ఇస్తామని నిన్న వేములవాడలో ముఖ్యమంత్రి చెప్తుండే. ఏ విధంగానైనా దాన్ని సేకరించుడే, లేకపోతే గుంజుకుంటామని కూడా చెప్తున్నారు. ఒక్కసారి ఇక్కడ చూడుర్రి, భూములు గుంజుకుంటాం, అభివృద్ధి కావాలంటే తప్పదు. కొడంగల్లో పన్నెండు వందల ఎకరాలు తీసుకొని అభివృద్ధి చేద్దామని చూస్తుంటే అడ్డుకుంటున్నారు. భూసేకరణలో దళితులు, గిరిజనులు, బహిళ బలహీన వర్గాల భూములే ఎక్కువ ఉన్నాయి. ఆ భూములలో తొండలు కూడా గుడ్లు పెట్టాయి. వాళ్ళ పిల్లల కోసం కంపెనీలలో ఉద్యోగాలు ఇస్తాం. కలెక్టర్ మీద దాడి చేస్తున్నా ఎవ్వన్నీ ఇష్టపెట్టాం. కాళేశ్వరం, అన్నారం, సుందిల్లా, మేడిగడ్డ ప్రాజెక్టులన్నీ కూడా కుప్పగూలిపోయినాయి. కాళేశ్వరంలో మిగిలిన ప్యాకేజీలు పూర్తి చేస్తాం. కాంగ్రెస్ ప్రాజెక్టులతోనే రికార్డు స్థాయిలో వరి. ప్లీజ్ కేసీఆర్ ఒక్కసారి అసెంబ్లీకి రావా. వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి. అసెంబ్లీలో చర్చకు రావాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను సీఎం రేవంత్ రెడ్డి మరోసారి కోరారు. హనుమకొండ వేదికగా చర్చకు రా అంటూ సవాల్ చేసిన ఆయన వెమ్లవాడలోనూ అదే తీరును కనబర్చారు. కొడంగల్ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని బీఆర్ఎస్ పై మాటల దాడి చేశారు. తొలిసారి కొడంగల్ భూములపైన స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి. అభివృద్ధి కావాలంటే భూసేకరణ తప్పదన్నారు. కాళేశ్వరంతో ఒరిగేది ఏమీ లేదంటూ మిగిలిన ప్యాకేజీలు పూర్తి చేస్తామని అన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రాజెక్టులపై సమీక్ష జరిపి నిర్మాణాలు చేపడతామన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాకే రికార్డు స్థాయిలో వడ్లు పండాయంటూ పండాయంటూ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఒక్కసారి ఎంత జోక్ అంటే ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఈ విషయంలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఏంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్లు బాగా వండినాయట. మరి ఏ నుండి వండినో మనకైతే తెలియదు. వీళ్ళ గోదాములలో ఏమైనా పండించిల్లా, వీళ్ళ యొక్క టెర్రస్ల మీద పంపి పండించిల్లా, లేకపోతే హాళ్ళల్లో, లేకపోతే ఇంటి మీద స్థలాలలో ఏమైనా పండి పండించిల్లా, లేకపోతే ఆకాశంలో ఏమైనా పండించారో మనకైతే తెలియదు. అయితే విషయం ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఒకే ఎపిసోడ్ అండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మరో ఎపిసోడ్. ఇది ఎవరు ఊహించని ఆ ఒక బ్రహ్మాండమైన అభివృద్ధి అనుకోవచ్చు. ఈ భారతదేశంలో అన్నపూర్ణ రాష్ట్రంగా పిలువబడితే అది కేవలం తెలంగాణ రాష్ట్రాన్నే పిలవాలి. అంతలా మార్చేసిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈ విషయాన్ని మనోళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా మస్క బారేలా చేస్తున్నారు అనుకోడు. కానీ ఈరోజు కాంగ్రెస్ వచ్చిన తర్వాత వరి వండలే రేవంత్ రెడ్డి జీ, నువ్వు అధికారంలోకి రాకముందుకే అద్భుతమైన పంట పండింది, అద్భుతమైన పంటలు పండుతున్నాయి. కానీ మనోడు ఏం చెప్తాడు అంటే ముచ్చట మొత్తం చెప్తాడు అన్నట్టు. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఒక మో మోసపూరితమైన వాగ్దానాలు ఆల్రెడీ చేసి ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలని ఇవి కూడా చేసుకుంటూ వస్తాడు. అయితే ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఇద్దాం ఉద్యోగాలు ఇస్తాం, వాళ్ళ పిల్లలకు ఉద్యోగం ఇస్తాం అంటే ఒకసారి మీరు అందరూ కూడా అడగండి, కొడంగల్ ప్రజలు కాదు యావత్తు తెలంగాణ సమాజం అంతా అడగండి, ఈ ఉద్యోగాలతో ఎవరి ముక్కులలో తొక్కు పెడతాడు నాకు అర్థం కాదు. ఏం సరిపోతాయా వాళ్ళు ఇచ్చే ఇరవై ముప్పై వేల ఉద్యోగాలు? నాలుగు పంటలు మూడు పంటలు బ్రహ్మాండంగా వండితే అవే వస్తాయి కదా.
మూడు పంటలు బ్రహ్మాండంగా పండితే అవే వస్తాయి కదా పైసలు. భూములకు భూములు ఉంటాయి, పంటలకు పంటలు పంటలు వస్తాయి. ఈరోజు వీళ్ళు చేసేదేంది? అంతగానం వీళ్ళకు భూములు కావాలంటే తెలంగాణ అంటే ఈయన పెట్టిన టీజీ, ఆయన టీఎస్ను టీజీ చేసిండు కాబట్టి ఇక్కడ మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మినిస్టర్స్ ఉన్నారు, వీళ్ళందరికీ సంబంధించి ఆఖరికి సీఎం కూడా ఉంటివి. సో మీకు సంబంధించి దాదాపుగా ప్రతి ఒక్కరికి వెనక నుండి ముందు నుండి ఎట్లా ఏ దిక్కు నుండి కొలిసినా కూడా దాదాపుగా వంద ఎకరాలు అయితే వెళ్తాయి కదా ఒక్కొక్కరి దగ్గర, తక్కువలో తక్కువ. సరే మీ వాళ్ళ దగ్గర ఆరు వందల ఎకరాలు ఉన్న పెద్ద మనిషి కూడా ఉంటాడు కదా, అంటే వెయ్యి ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, నాకు తెలియదు, ఉంటే వాళ్ళ భూములను తీసుకోవచ్చు కదా. ఈ పేద మధ్యతరగతి బలహీన వర్గానికి సంబంధించిన భూములు ఎక్కువ ఉన్నాయని నువ్వే చెప్పినావు కదా, మరి ఈ బలహీన వర్గానికి సంబంధించిన భూములని ఎందుకు గుంజుకుంటున్నావు? ఈరోజు కాళేశ్వరం, అన్నారం, సుందిల్లా, మేడిగడ్డ అనే ప్రాజెక్టులన్నీ కూడా కుప్పగూలిపోయినా అంటున్నావు కదా. ఈ ప్రాజెక్టులన్నీ కుప్పగూలితే తెలంగాణలో వరి పంట ఏ విధంగా పండింది? నువ్వు అన్న వరి పంటనే ఎక్కడి నుండి వచ్చింది? నువ్వు అన్న వరి పంటనే ఎందుకు ఇంత అద్భుతంగా వచ్చింది? తెలంగాణ రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో ఏంది అంటే ఎక్కడ చూసినా కూడా ఏ దిక్కు చూసినా అన్నపూర్ణ రాష్ట్రంగా ఎందుకు మారిపోయింది? అయ్యా వడ్లు కొనండి అయ్యా అని రైతులు ఎందుకు అంటున్నారు? అంటే నీ ప్రభుత్వం వచ్చే అన్నారం కట్టిందా, సుందిల్ల కట్టిందా, మేడిగడ్డ కట్టిందా, మల్లన్న సాగర్ కట్టిందా, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిందా? అంటే గత ప్రభుత్వం కట్టిన ప్రాజెక్టులతోనే ఈరోజు ఏంది పంటలు పండుతున్నాయి. లేదు లేదు మేమే కట్టినాం, మేమే చేస్తాం, ఎందుకు ఈ ముచ్చట్లన్నీ? అబద్ధాల కోరు ఏంది అనకొంట కంటే ఎక్కువ చెప్తున్నారు వీళ్ళు. నోరు తెరిస్తే అబద్ధాలే, నోరు తెరిస్తే అబద్ధాలే. ఏ కాంగ్రెస్ నాయకుడు నోరు తెరిచినా కూడా పచ్చి అబద్ధాలండి బాబు, మీరేమన్నా అనుకోరు. ఇగో ఇంకొక వైపు సీఎం సభలో జనమేరి. వేములవాడలో బుధవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఐదుగురు మంత్రులు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర్ రాజనరసింహ, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ పాల్గొన్న సభలో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. సీఎం మాట్లాడుతుండగానే సభ స్థలి నుంచి ప్రజలు వెళ్లిపోవడం కనిపించింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎంత ఇష్టమో చూడుర్రి. ఎందుకంటే పాపం సీఎం మాట్లాడుతా అంటే వెళ్ళిపోతున్నారు, ఉంటే ప్రేమ అన్నట్టు, వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఏముంటుంది? నీ సభ సల్లగుండే ఎందుకన్నా తినరా అనుకుంటారు. ఆ ఐదు వందలో రెండు వందలో ఇచ్చి ఉంటారు, ఆడికి వచ్చి ఉంటారు, ఇక జాల్తీ అటెండెన్స్ చేయించుకుని వెళ్ళిపోవచ్చు. ప్రజలు ఎవ్వరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఇష్టపడతలేరు, కాంగ్రెస్ పార్టీని ఇష్టపడరు కూడా. దాదాపుగా యాభై ఏండ్లు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రాదు భవిష్యత్తులో. మీరు చూడు, ఇదే పరిస్థితి కొనసాగకపోతే అడుగురు, నేను చెప్తున్నా కదా.